హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్ సపోర్ట్ ఇవ్వండి. మీకోసం కొత్త కొత్త ప్రాపర్టీస్ అన్నది నేను తీసుకొస్తున్నాను. హౌజెస్ కానివ్వండి, అదేవిధంగా ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి తీసుకొస్తున్నాను. ఓకే, మీ తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఖమ్మంలో ఈ హైవేలో గజమని తెలుసుకోవచ్చు. దాంతోపాటు తక్కువ ధరలో హౌజెస్ కొత్తవి మీకు కావాలంటే కొత్తవి కూడా మనం కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నాము. ఈరోజు అయితే ఒక మంచి హౌస్, తూర్పు ఫేసింగ్ హౌస్ నేను తీసుకురావడం జరిగింది. ఓకే, వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా మొత్తం టోటల్గా చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఎన్ని గజాలు ఏంటనేది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ వెంటనే ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ హౌసెస్ మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఓకేనా, ఇది ఏరియా ఏంటి అన్నది కూడా మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే, ఇది వచ్చేసి తూర్పు ఫేసింగ్ వస్తుందండి హౌస్. ఓకే, ఇది వచ్చేసి తూర్పు ఫేసింగ్ నూట ఎనభై మూడు గజాల హౌస్ ఇది. ఓకే, మనకు వెడల్పు చూసుకుంటే ట్వంటీ సెవెన్ పాయింట్ టూ వస్తుంది, లో తీసుకుంటే సిక్స్టీ వస్తుంది. ఓకే, నూట ఎనభై రెండు గజాలు. మనకు ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ వరకు చెప్పడం జరుగుతుంది. Okay, eighty five lakhs. So planning చేసుకోండి అండి. ఎవరైతే ఈ హౌస్ ఎక్కడ ఉంటుందంటే మనకి కరుణగిరి చర్చి దగ్గరలో ఉండడం జరుగుతుంది. ఏ హౌస్ వచ్చేసి కొత్తది కడుతున్నారు. సో ఎవరైతే కావాలో మనకి హౌస్ కడుతున్నారు, సో ఉండ విత్ ఇన్ ఒక సిక్స్ మంత్స్లో ఉండాలి అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఒక ఇదంతా టోటల్గా పైన అండి. ఓకే, మనకి హాల్లో వచ్చేసి మెయిన్ హాల్ ఉంటుందండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. ఓకే, ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది, ఇది ఒక బెడ్రూమ్ ఏరియా. నెక్స్ట్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది. ఓకే, చూడండి ఒకసారి మొత్తం టోటల్గా వ్యూ అనేది చూపిస్తున్నాను చూడండి, హౌస్ గురించి మొత్తం టోటల్గా. సో ప్లానింగ్ చేసుకోండి. ధరలు తక్కువ ఉన్నప్పుడే మనకి హౌస్ అని తీసుకోవాలి. చాలామంది అనుకుంటున్నారు ధరలు పెరిగిన తర్వాత తీసుకుందాం అనుకుంటున్నారు. ప్లాన్ చేసుకోండి. అది కూడా ముఖ్యంగా చెప్పాల్సింది మీకు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే మీకు హౌస్ ఉపయోగం ఉండదు, ఉండటానికైతేనే బాగుంటుందండి. మీరు ఇన్వెస్ట్మెంట్కి అయితే ల్యాండే తీసుకోవాలి. ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టే మీకు చెప్తాను. ఏదో మనకు హౌస్ పోస్టింగ్ చేస్తున్నాం కదా మీకు తీసుకోవాలని కాదు, ఉన్నది ఉన్నట్టే. మీరు ఉండటానికైతే మీ ఫ్యామిలీతో ఉండటానికైతే హౌస్ ఇప్పి హౌస్ తీసుకోండి. లేదంటే జస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు మేము జస్ట్ ఒక ఇన్వెస్ట్మెంట్ పెడతామంటే తక్కువ ధరలో ప్లాట్ చూపించమంటే ఇళ్ళకి ఆనుకున్న దగ్గరలో మీకు ప్లాట్ చూపిస్తాను. అది కూడా మన దగ్గర ఆప్షన్ ఉంది. ఓకేనా, ఇది గమనించగలరు. ఓకేనా, మీ ఫ్రెండ్స్ కూడా రిలేటివ్స్ ఫార్వర్డ్ చేయండి. ఎక్కడెక్కడో ప్లాట్ తీసుకుంటారు కానీ నేను ఇళ్ళకి ఆనుకొని ఇల్లు కడుతున్న దగ్గరలోనే మీకు ప్లాట్లు ఇప్పిస్తాను. అది కూడా తక్కువ రేట్లో నేను ఇప్పించడం జరుగుతుంది. ఓకే, ప్లాన్ చేసుకోండి. మీకు ఎన్ని గజాలు, ఒక రెండు వందల గజాలు కావాలా, నూట ఎనభై మూడు కావాలా, లేదంటే ఒక నాలుగు వందల గజాలు కావాలా, ఎన్ని వందల గజాలు కావాలన్నా నాకు చెప్పండి. మీరు చూస్తున్నారు కదా, చుట్టూ రోడ్డు కూడా ఇల్లులు ఉన్నాయి.
ఓకే, ఇల్లులు ఇళ్ళకి ఆనుకున్న దగ్గరలో కూడా మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. ఫోన్ చేయండి, మీకు ఏంటి అనేది ఫర్దర్ నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. మీకు మంచి ప్లాట్ కానీ హౌస్ కానీ ఇప్పిస్తాను. ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తుండండి, మంచి మంచి వీడియోస్ అనేది ప్రాపర్టీస్ వీడియోస్ మీకు పోస్ట్ చేస్తుంటాను. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you so much అండి. మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Okay, bye.